కదిలిందనేది తెలియదు. అప్పటి నుంచి రూట్ మార్చింది ఆవిడ.
హ్మ్.
ఇక్కడ jagan ఇంటి గుట్టు ముందు ఇక్కడ వివేకానంద రెడ్డి అమ్మాయిల పెచ్చోడు, మామూలు అమ్మాయిల పెచ్చోడు కాదు.
అవును.
రైలు ఎక్కితే ఓ చోట రైలు ఎక్కి నెక్స్ట్ స్టేషన్లో దిగేలోపు ఒక అమ్మాయి ఉండాలనేటటువంటి తత్వం అతనిది.
హ్మ్.
అందుకనినే ఇక్కడ ఈ పెళ్లి కానీ ఇదంతా కూడా. ఆ వయసులో పిల్లలు పుడతారని ఎవరు అనుకుంటారు వివేకానంద రెడ్డికి? కానీ ఆ వయసులో కూడా పిల్లలు పుట్టారంటే అతని ఇదే ఎట్లాంటి ఇది ఉన్నట్టు, అతనిలో సెక్సువల్ కాంక్ష అనేది అవన్నీ వస్తే ఇప్పుడు వాళ్ళ నాన్న అంతే కదా, వాళ్ళ తాత కూడా.
హ్మ్. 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 అవును. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ ఉంటారు, మూడు పెళ్ళిళ్ళు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఏంటి అతను అట్లాంటి సైకలాజికల్ మెంటాలిటీ కలిగినోడు, వీళ్ళింట్లో కూడా అట్లాంటిదనినే కదా వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముద్రలు ఎందుకు వ్యక్తిగతంగా అనేటువంటి రూట్లో ఆగారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే షర్మిల సునీత రోడ్డెక్కారో, మరి ఇప్పటిదాకా కింద అవినాష్ రెడ్డి మాట్లాడాడు ఆన్లైన్ జనానికి, లేకపోతే అమ్మాయి ఎవరు విమలమ్మ మాట్లాడింది ఆవిడ ఎక్కలేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు స్వయంగా అసలు విషయం జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం బిగించేశాడు.
ప్రతిపక్షాల దాడి లేదంటే ఇద్దరు చెల్లెళ్ళ దాడి పెరిగిపోతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈయన నోటి నుంచి గుట్టు విప్పాల్సొచ్చిందా? లేదంటే వేరే కోణం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా పులివెందుల వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కదా.
హ్మ్.
పులివెందులలో ఒకే కుటుంబానికి సంబంధించిన రెండు గ్రూపులైనవి, చెల్లి ఇంకో చెల్లి ఇద్దరు కలిసి jagan తీసుకొచ్చిన క్యాండిడేట్ అన్నని ఓడించాలనుకుంటున్నారు.
హ్మ్.
ఇద్దరు అన్నలు ఓడించాలని ఇద్దరు చెల్లెళ్ళు పగబట్టారు.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు అన్నలు ఏం చేయాలి?
హ్మ్.
ఓ పక్కెళ్ళి కూర్చోవాలా?
హ్మ్.
అక్కడ కాంపిటీషన్ టఫ్ అయింది.
అంటే వాళ్ళందరూ కలిసి చేస్తున్న ప్రచారం ఒక రకంగా మూకుమ్మడి దాటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసును వాడుకుంటూ చేస్తున్న.